So myself Doctor M Rambabu, Assistant Professor of Botany, Kakatiya Government College, Hanamkonda. ఈ రోజులలో ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, వేప చెట్లలో ఒక రకమైనటువంటి వ్యాధి సోకి వేప చెట్లు అనేటువంటి ఎండిపోయి అంతరించిపోతున్నాయి. సాధారణంగా వేప చెట్టు అంటే దాన్ని హెర్బల్ ఇండియన్ డాక్టర్ అంటారు. అంటే దాంట్లో ఉండేటువంటి ప్రతి పదార్థం కూడా చాలా ఉపయోగకరమైనది. ఎందుకంటే మనం పండగలలో కానీ పూజలలో కానీ ఖచ్చితంగా దాన్ని వాడతాం. చాలా పవిత్రమైనటువంటి చెట్టు వేప చెట్టు. మన భారతదేశానికే ఒక గర్వకారణమైనటువంటిది వేప చెట్టు. సో ఇలాంటి వేప చెట్టు ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యాధి సోకి ప్రమాదమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. సో ఈ వేప చెట్టుకు వచ్చేటువంటి వ్యాధిని ఏమంటారంటే డైబ్యాక్ డిసీజ్ అంటారు. అంటే ఇది ఒక రకమైనటువంటి ఫంగస్, శిలీంధ్రాల వల్ల, బ్యాక్టీరియాల వల్ల ఈ వ్యాధి వస్తుంది. సో దీనివల్ల ఏమవుతాయంటే రూట్ రాట్స్ అంటారు, వేరు కుళ్ళిపోవడము, సో వేర్లలో వ్రణాలు ఏర్పడము, కాలిన గాయాలు లాంటి నిర్మాణాలు ఏర్పడడం వల్ల వేర్ల నుంచి రావాల్సినటువంటి నీరు మొక్కకి సరఫరా కాక మొక్క యొక్క భాగాలు ఎండిపోతాయి. డైబ్యాక్ అంటే డిసీజ్ యొక్క లక్షణం ఏంటంటే మొక్క పైనుంచి కింది వరకు, so death from top to bottom అనేటువంటిది దాని మీనింగ్. సో ఇది డైబ్యాక్ డిసీజు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఫైటాఫ్థరా అనేటువంటి ఒక శిలీంధ్రము, ఫర్మాప్సిస్ అనేటువంటి ఇంకో శిలీంధ్రము, ఇట్లా దాదాపు ఒక 60 రకాల శిలీంధ్రాల వల్ల, అట్లాగే కొన్ని రకాల బ్యాక్టీరియాల వల్ల ఈ డైబ్యాక్ డిసీజ్ అనేటువంటిది మొక్కలకు వస్తుంది. అట్లాగే ఈరోజు వేప చెట్టుకు కూడా ఈ రకమైనటువంటి వ్యాధి సోకి వేప చెట్టు మొక్కలు ఎండిపోతున్నాయి. సాధారణంగా సదరన్ ఆస్ట్రేలియాలోను కొన్ని ఐస్లాండ్ కంట్రీస్లోనూ ఈ రకమైనటువంటి వ్యాధి సర్వసాధారణంగా ఉంది. అక్కడి నుంచి గ్రాడ్యువల్గా కొన్ని కొన్ని దేశాలకు విస్తరిస్తూ ఈరోజు భారతదేశంలో ప్రవేశించింది. కర్ణాటకలో ఈ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంది. మన రాష్ట్రంలో కూడా దాదాపు నాగర్ కర్నూలు, సో పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో ఈ వ్యాధి తీవ్రతగా ఎక్కువగా ఉన్నట్టుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. గ్రాడ్యువల్గా ఇది చాప కింద నీరుల వ్యాధి వేప చెట్టును తినేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎట్లా వ్యాధి వ్యాప్తి చెందుతుందంటే జనరల్గా ఇప్పుడు చెప్పినటువంటి ఈ ప్రమాదకరమైనటువంటి శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో వ్యాధిని కలుగజేసేవి, ఇవి సాయిల్ బార్న్, భూమి లోపల ఉంటాయి. భూమి నుండి వర్షాలు పడినప్పుడు వర్షపు నీటి ద్వారా ఒక మొక్క నుంచి మరొక మొక్కకి ఈ వ్యాధి విస్తరణ జరుగుతుంది. So soil borne water spread అనేటువంటిది వ్యాధి విస్తరించేటువంటి పరిణామ క్రమం. మరి ఈ వ్యాధిని మనం ఎట్లా అరికట్టవచ్చు అంటే కొన్ని రకాలైనటువంటి పెస్టిసైడ్స్ ఉన్నాయి. ఉదాహరణకు బావిస్టిన్ అనేటువంటిది ఒక పెస్టిసైడ్. సో ఇది 1 గ్రామ్ని 8 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసి పిచికారు చేసుకున్నట్టయితే వ్యాధిని మనం అరికట్టవచ్చు. అలాగే వ్యాధి సోకినటువంటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో, సాధారణంగా ఈ వ్యాధి లక్షణాలు ఎక్కడ ఉంటాయంటే చిగురు కొమ్మలలో మొదట స్టార్ట్ అవుతుంది. చిగురు కొమ్మలో స్టార్ట్ అయ్యి ఆకులు రాలిపోయి గ్రాడ్యువల్గా పైనుంచి కింది వరకు తినేసినట్టుగా మొక్క మొత్తం ఎండిపోతుంది. వ్యాధి సోకిన 4 నుండి 5 వారాలలో మొక్క చనిపోయేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఈ వ్యాధి లక్షణం డైబ్యాక్ డిసీజ్.
సో ఈ విధంగా ఏదైతే ఇంతకుముందు చెప్పిన బావిస్టిన్ అనేటువంటి పెస్టిసైడ్ ఏదైతే ఉందో దీన్ని స్ప్రే చేసి వ్యాధి యొక్క తీవ్రతను అరికట్టవచ్చు. అట్లాగే వ్యాధి సోకిన భాగాలు పై చివరన వ్యాధి సోకినప్పుడు దానికి కొద్దిగా 1 మీటర్ కింద ప్రూనింగ్ చేయాలి. అంటే వ్యాధి సోకనటువంటి మొక్క భాగాలను రిమూవ్ చేస్తే అది అక్కడి వరకు ఆగిపోతుంది, దాన్ని కట్ చేసి కాలబెట్టవచ్చు. సో ఈ రకమైనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండి ముఖ్యంగా అటవీ శాఖ దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి శాస్త్రవేత్తలు అలాగే సామాజిక కార్యకర్తలు ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపి ఈ వేప మొక్కల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉన్నదని తెలియజేస్తున్నాను.